kcr అన్న దండం పెడుతున్నా, మీకు రెండు జోడిస్తామన్నా, మేము అందరం గరీబోళ్ళమన్నా. నాకు ముగ్గురు ఆడపిల్లలన్నా, మా నాన్నగారు కొనిచ్చిండ్రన్న. నాకు అరవై గజాలు జాగా, రెండు రూములే రేకుల రూమ్ సార్, ఎక్కువ ఏం లేదు. గరీబోళ్ళ పుట్టక కొట్టకండి సార్, అందరు చచ్చిపోతున్నారు, ఆటో నాకు వచ్చి చచ్చిపోతున్నారు, చిన్న పిల్లలు ఇదవుతున్నారు సార్. మా పిల్లలు అడుగుతున్నారు పండక్కి రావాలంటే అమ్మా ఎక్కడికి రావాలమ్మా, మీ ఇల్లే పోతున్నాయి కదమ్మా, మీ ఇంటికి వచ్చి మేము ఎట్లుండాలమ్మా అంటున్నారు. ఆ ఓట్లు అప్పుడే ఆరు ఆరు పథకాలు ఆరు పథకాలు ఏ పథకం అలా పిలిచిండు? ఒక ఫ్రీ బస్ పెట్టిండన్న, ఫ్రీ బస్ పెట్టింది అయిపోద్దన్న, కరెంట్ బిల్ అదొకటి అయిపోద్దన్న, రెండు వేల పింఛను ఇస్తా అన్నారు, ఆ ముసలాళ్ళకి నాలుగు వేలు ఇస్తా అన్నారు అన్న, ఆ గ్యాస్ బిల్లు ఐదు వందలు అన్నారు. అవన్నీ ఫస్ట్ చెయ్యన్నా, నీకు దమ్ముంటే అన్నా, దమ్ముంటే నీకు అది ఫస్ట్ నెరవేర్చన్నా. అది చేసాక నువ్వు చెయ్యి. ఏ డ్రామా డ్రామా ఈ డ్రామా అంటే ఏందన్నా, ఇది కూలగొట్టద్దు. kcr అన్న ఇల్లు ఇచ్చిండు, ఎందుకు ఇచ్చిండు? గరీబ్ వాళ్ళకి ఇందిరమ్మ పథకం అంటే ఇందిర పథకం చేయాలి కానీ ఇల్లు చేయాలి కానీ గరీబ్ వాళ్ళ పొట్ట మీద కొట్టొద్దు. నీకు ఓట్లు పడలేదన్న అన్న, మా hydarabad మీద పడలేవు, ఓట్లు పడలేదన్నా నీకు.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నావు అమ్మా, ఏమంటారు?
నేను పదకొండు సంవత్సరాలు అవుతుందన్న, మా నాన్నగారు ఇప్పించిండు ఇల్లు. మా ఆయన ఆటో నడుపుతాడు, నాకు ముగ్గురు అమ్మాయిలు సార్. నాకు ఏదో ఏ వచ్చారు సార్, వస్తాం మొన్న అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళగొట్టాం సార్ మేము, రావద్దన్నాడు.
అధికారులు ఎవరైనా వచ్చిరా మీ దగ్గరికి?
ఇప్పుడు వస్తా మాత్రం అన్న కారపొడి జాడి కట్టలు అటు ఎవరైనా కానీ ఎంత తురుముకాడు ఉన్నా కానీ మేమైతే మా ఏరియాకి, లంక ఏరియాకి, తులసి నగర్కి మాత్రం రానియం సార్, రావద్దన్న దయచేసి. ఇప్పటికి నీకు చేసినావు, నీకు పైసలు వస్తాయో రావో మాకు తెలియదన్న, కానీ దయచేసి మీకు ఎక్కడ ఉన్నావన్నా ఇందిరమ్మ తల్లి సోనియా గాంధీ ఎక్కడున్నావో కానీ మాకు దయచేసి మీకు రాజ్యం వచ్చినావు, నువ్వు గెలవాలనుకున్నావన్నా, ఐదు సంవత్సరం మంచిగా గెలవన్నావు, గెలిచినావు, సంతోషం అన్నా. కానీ మా జోలికి మాత్రం గరీబుల జోలికి రావద్దు,
డబల్ బెడ్రూమ్ కూడా ఇస్తా అంటాడు, ఇక్కడికి వెళ్ళి పోతే డబల్ బెడ్రూమ్ లో వండుకుంటారు.
వద్దన్నా. డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏ బెడ్రూమ్ వద్దన్నా. ఆ డబుల్ బెడ్రూమ్లల్లో వాళ్ళు ఉండమనన్నా, ఆయన ఉన్నాక మేమంతా ఉంటాం సార్. కానీ ఏదొద్దన్న, డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏదొద్దు, మా ఇల్లు మాకు మా దగ్గరికి టచ్ చేయకుండా ఉంటే చాలన్న, అంతే. మాకు మా నాన్నగారు ఇప్పించిండు అన్న, అది అదొక నిషాన్ని ఉండాలి. నాకు అమ్ముదాం అనుకున్నా కానీ నాకు ముగ్గురు ఆడపిల్లలు అన్న, కానీ నాన్న ఇప్పించిండు కదా అనేసి చెప్తే నాకు ఇల్లు పోతుందంటే నాకు కూల కొడుతుంటానా.
అంటే ఇంకా రాలేదు కదా, ఇప్పుడే ఇంకా రాలేదు, వస్తుంది, నువ్వేం బాధపడకు. సో మీ పిల్లలు ఏమంటారు మరి? మీ పిల్లలు ఏమన్నా అంటున్నా?
మా పిల్లలు అంటే సార్ మా అమ్మ అమ్మ ఇల్లు పోతుందంటే కదమ్మా అది ఇది అని అంటుండు. మాకు నాలుగు రోజుల నుంచి అన్న మాకు తిండి లేదు, ఉతకాలు లేదన్న, వండుకుంటున్నాం, పడేస్తున్నాం అన్న, మేము పని చేసుకుంటామన్నా, ఒక్కొక్క పైసా కూడా పెట్టుకొని మేము కొనుక్కున్నామన్నా. మేము ఇల్లు కట్టాలంటే కూడా రేకుల రూమ్ కట్టాలంటే ఆలోచిస్తున్నామన్నా. డొక్కు ఆడుతున్నాయి కానీ పొట్ట ఆడదన్నా మాకు, అర్థమైందన్న. కానీ ముగ్గురు ఆడపిల్లలు మాకు అట్లా ఏ కన్నా చెప్తున్నా, దండం పెడుతున్నా మీకు.
సరే సరే.